సంక్రాంతి సంబరాలు వేడుకగా సాగాయి. రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి శాంతికుమారి. సంక్రాంతి పండుగ సంబరాలలో భాగంగా సంక్రాంతి, కనుమ పండుగలను రాష్ట్ర ప్రజలు సంతోషంగా జరుపుకుని ప్రతి ఇంటిలో ఆనందం వెల్లివిరిసిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మేకపాటి శాంతికుమారి పేర్కొన్నారు. తెలుగు ప్రజలందరూ జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి అని, దేశ విదేశాల్లో తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ఈ పండుగకు సొంత గ్రామాలకు వచ్చి కుటుంబ సభ్యులతో కలిసి పండుగ నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోందని ఆమె అన్నారు. గ్రామాల్లో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా గత పది రోజుల నుంచి అందరి ఇళ్లలో పసుపు పచ్చగా పండుగ వాతావరణం కనిపిస్తుందన్నారు. పండుగ వేళ ఉదయాన్నే హరిదాసుల కీర్తనలు, ఇళ్ల ముంగిట గొబ్బెమ్మలు, రంగవల్లులు, గంగిరెద్దుల విన్యాసాలు అలరిస్తున్నాయని ఆమె అన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించేలా టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో సంక్రాంతి పండుగ నూతనోత్సాహం నింపాలని కోరుకుంటున్నట్లు శాంతకుమారి తెలిపారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తాను, తన భర్త ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి పార్టీ పటిష్టతకు విస్తృతంగా కృషి చేయనున్నట్లు తెలిపారు. చంద్రబాబు నాయుడు తనకు ఈ నూతన సంక్రాంతికి రాష్ట్ర స్థాయి పదవిలోకి తీసుకోవడం పట్ల ఆమె ధన్యవాదాలు తెలిపారు.